నూట అరవై ఒకటవ ప్రశ్న, మయసభను నిర్మించిన వాడు ఎవరు? సమాధానం మయుడు. నూట అరవై రెండవ ప్రశ్న, మగధ సామ్రాజ్యాధిపతి ఎవరు? సమాధానం బృహద్రథుడు. నూట అరవై మూడవ ప్రశ్న, బృహద్రథుని కుమారుడి పేరేమిటి? సమాధానం జరాసంధుడు. నూట అరవై నాలుగవ ప్రశ్న, రెండు ముక్కలుగా పుట్టిన జరాసంధుని అతికించి బ్రతికించిన రాక్షసి పేరేమిటి? సమాధానం జర. నూట అరవై ఐదవ ప్రశ్న, జరాసంధుని సంహరించిన వీరుడెవరు? సమాధానం భీమసేనుడు. నూట అరవై ఆరవ ప్రశ్న, ధర్మరాజు చేసిన యాగము పేరేమిటి? సమాధానం రాజసూయ యాగము. నూట అరవై ఏడవ ప్రశ్న, రాజసూయ యాగములో అగ్రతాంబూలం ఎవరికి ఇవ్వబడినది? సమాధానం శ్రీకృష్ణ పరమాత్మనకు ఇవ్వబడినది. నూట అరవై ఎనిమిదవ ప్రశ్న, శిశుపాలుని సంహరించిన వాడు ఎవరు? సమాధానం శ్రీకృష్ణుడు. నూట అరవై తొమ్మిదవ ప్రశ్న, మయసభలో భంగపడ్డవాడెవరు? సమాధానం దుర్యోధనుడు. నూట డెబ్బైవ ప్రశ్న, మాయాద్యూత ప్రవీణుడెవరు? మీలో ఎవరికైనా ఈ ప్రశ్నకు సమాధానం తెలుసుంటే కనుక తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయండి. ఎవరైతే కరెక్ట్ సమాధానం ఇస్తారో వాళ్ళ సమాధానాన్ని అయితే పిన్ చేయడం జరుగుతుంది. నూట డెబ్బై ఒకటవ ప్రశ్న, మయసభ రూపకల్పన చేసినదెవరు? సమాధానం విశ్వకర్మ. నూట డెబ్బై రెండవ ప్రశ్న, మయుడు ఎన్ని మాసాలలో సభను నిర్మించాడు? సమాధానం పద్నాలుగు మాసాలలో. నూట డెబ్బై మూడవ ప్రశ్న, ద్యూతము అనగా అర్థమేమిటి? సమాధానం జూదము అని అర్థం. నూట డెబ్బై నాలుగవ ప్రశ్న, మాయాజూదము ద్వారా ధర్మరాజుని ఓడించిన వాడెవరు? సమాధానం శకుని. నూట డెబ్బై ఐదవ ప్రశ్న, ద్రౌపది వస్త్రాపహరణమునకు ప్రయత్నించిన దుష్టుడెవరు? సమాధానం దుశ్శాసనుడు. నూట డెబ్బై ఆరవ ప్రశ్న, కౌరవులది తప్పు అని ధైర్యంగా పలికిన దుర్యోధనుడి సోదరుడి పేరేమిటి? సమాధానం వికర్ణుడు. నూట డెబ్బై ఏడవ ప్రశ్న, వస్త్రాపహరణం జరగకుండా ద్రౌపది శీలమును రక్షించిన వారు ఎవరు? సమాధానం శ్రీకృష్ణ పరమాత్మ. నూట డెబ్బై ఎనిమిదవ ప్రశ్న, దుష్ట చతుష్టయం ఎవరు? సమాధానం దుర్యోధనుడు, దుశ్శాసనుడు, కర్ణుడు మరియు శకుని. వీరి నలుగురినే దుష్ట చతుష్టయం అని అంటారు. నూట డెబ్బై తొమ్మిదవ ప్రశ్న, రెండవసారి ద్యూతంలో పందెం ఏమిటి? సమాధానం ఓడిన వారు పన్నెండేళ్ల అరణ్యవాసము, ఒక ఏడాది అజ్ఞాతవాసము చేయాలి. నూట ఎనభైవ ప్రశ్న. రెండవసారి కూడా ద్యూతములో ఓడిన వారు ఎవరు? మీలో ఎవరికైనా ఈ ప్రశ్నకు సమాధానం తెలిస్తే తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే తెలియజేయగలరు.